Baby సినిమాతో దర్శకుడు sai rajesh పేరు మారుమోగింది. అంతకుముందు హృదయకాలేయం, కొబ్బరి మట్ట వంటి డిఫరెంట్ కాన్సెప్ట్ మూవీస్తో సంపూర్ణేష్ బాబుని హీరోగా పరిచయం చేస్తూ పొట్ట చెక్కలు చేసిన sai rajesh కలర్ ఫోటో చిత్రంతో జాతీయ అవార్డును అందుకున్నారు. అనంతరం బేబీ సినిమాతో ఇండస్ట్రీ హిట్ అందుకుని యూత్లో క్రేజ్ని దక్కించుకున్నాడు. అయితే sai rajeshకి మెగాస్టార్ వీరాభిమాని మాత్రమే కాకుండా మెగా దర్శకుడనే పేరు కూడా ఉంది. ప్రస్తుతం జనసేన పార్టీ తరపున ప్రచారం చేస్తున్న sai rajesh ఇంతవరకు మెగా హీరోలతో పాటు స్టార్ హీరోలతో సినిమా చేయకపోవడానికి కొన్ని కారణాలు చెప్పుకొచ్చాడు. mega family అంటే నాకు ఫ్యామిలీ లెక్కే, కానీ పెద్ద హీరోలతో సినిమా అంటే వాళ్ళు ఛాన్స్ ఇవ్వాలి. నిజానికి నాకు స్టార్ హీరోలతో సినిమా చేయాలని లేదు, ఎందుకంటే నాకు రియాలిటీ ఏంటో తెలుసు, నేను చేశాను. వాళ్ళు సెట్లోకి వస్తే వాతావరణం మొత్తం మారిపోతుంది, సినిమా మన చేతుల్లో ఉండదనే భయం ఉంది. కానీ మా ప్రొడ్యూసర్స్ ఒప్పుకోవటం లేదు. నెక్స్ట్ సినిమా స్టార్ హీరోతో చేయాలని అనుకుంటున్నా, చూద్దాం ఏమవుతుందో. ఇలాంటి నిజాలను బయటకు చెప్తే ఏముంది, నాకెలాగో సంపుతో సినిమాలు చేయడం వచ్చు, మళ్ళీ అవే చేసుకుంటా. నాకు కథలు చెప్పడం ఇష్టం, ఎవరికి చెప్పాం అన్నది ముఖ్యం కాదు. పైకి వెళ్ళాలనుకుంటే ఏం లేదు, కడుపు నిండితే చాలు. హృదయకాలేయం సినిమా అసలు ఎవరికి నచ్చలేదు. ఆ హార్ట్ తయారు చేయడం అనేది పదిహేను నుంచి ఇరవై నిమిషాలు రాసేసా. డైలాగ్ వర్షన్ కూడా ఒక రోజులోనే రాసా. సంపు ఆ సినిమా ప్లస్ సంపు కోసం సాఫ్ట్వేర్ వాళ్ళు వచ్చి మల్టీప్లెక్స్లో డ్యాన్సులు వేయడం అనేది చాలా రోజుల తర్వాత చూసా. కలర్ ఫోటో సినిమా నాకదే, హృదయకాలేయం, కలర్ ఫోటో ఈ రెండు నాకు డ్యామేజ్ చేశాయి. ఛాన్సుల పరంగా హీరోలు దొరకలేకపోతే ఈ సినిమాలు చేశా, కానీ ఇవి చేశాక మొత్తం పోయాయి. ఆ టైంలోనే బేబీ ఆలోచన వచ్చింది. కలర్ ఫోటో నా మర్యాద కోసమే చేశా, ఎట్లాగో మన హీరో మనకున్నారు, ఎవరైనా చిన్న హీరోతో చేద్దామని సుశాంత్తో చేశా. ఆ సినిమాకి నేషనల్ అవార్డు వచ్చింది. కలర్ ఫోటో నాది, నా భార్య రియల్ స్టోరీ. ఇక బేబీ సినిమా అయితే ఫస్ట్ లవ్లో ఫెయిల్ని చూపించాలని అనుకున్నా, లవ్లో ఉన్న రియాలిటీ ఏంటో చూపించాలని అనుకున్నా. సినిమాటిక్గా అయితే ఆ అమ్మాయి చెప్పిన దానికి హీరో కన్విన్స్ అవ్వాలి, కానీ రియాలిటీలో లవర్స్ అలా ఉండరు. కానీ సినిమాలో రియాలిటీ ఉంటుంది, ప్రేమ అనేది జెన్యున్గా ఉంటుంది. అదే చూపించాలని అనుకున్నా, అదే చూపించా. ప్రస్తుతం రెండు సినిమాలు చేస్తున్న ఆనంద్ వైష్ణవి ఇద్దరి కాంబినేషన్లో ఒక సినిమా రాబోతోంది. హారిక అలేఖ్య, సంతోష్ శోభన్లతో కలిసి మరొక సినిమా చేస్తున్నా. ఈ రెండు బెస్ట్ లవ్ స్టోరీస్ అవుతాయని అనుకుంటున్నా.